రాత్రి అన్నం ఎందుకు వృధా పోవాలి? పెట్ట స్టార్ట్ అయింది మాకు ఇంకా గూళ్ళు పెట్టనీకి కసువు వేయనీకి. హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు అయితే మా సాయి స్కూల్లో అన్నం బాగుంటుందంట మా సాయికి. ఇక ఆయనకు అన్నం అయితే వండేసిన. నైట్ నిన్న వ్లాగ్లో మీకు దొండకాయ పచ్చడి వేసి చూపించిన కదా, ఇంకా పచ్చడి అయితే ఉంది. ఎగ్ ఆమ్లెట్ వేయమన్నాడు. మరి ఆమ్లెట్ కావాలా, పురుటు కావాలా, ఏం కావాలన్నా? నేను ఇష్టం. ఆనియన్స్ అయితే కట్ చేస్తా, ఆయనకి ఏది కావాలంటే అది వేసుకుని అయితే పోతాడు. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. మా వారు అక్కడ కూర్చొని పని చేసుకుంటా ఉన్నాడు. పొద్దున్నే సరాకులు పని పెట్టుకున్నాడు. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తుంది. కళ్ళు అయితే మండిపోతున్నాయి. పెట్ట స్టార్ట్ అయింది మాకు ఇంకా గూళ్ళు పెట్టనీకి కసువు వేయనీకి పెట్ట స్టార్ట్ అయినాయి. బాక్స్లో పెట్టేస్తాను.
ఉమ్.
ఎంత చూపి అక్కడ పెట్టేస్తాను బాక్సులో.
పెట్టు.
చల్లారుతుంది, ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారిపోద్ది. మధ్యాహ్నం భోజనం ఉంటుందిలే.
చాలు.
జరంత నిదానం లేచిన ఇబ్బంది లేదనుకుంటే మస మసకు వస్తుందా?
ఉమ్.
నువ్వు లైట్ ఆన్ చేయలే.
ఏం రావట్లే.
స్కూల్లో భోజనం బాగాలేదని మళ్ళీ నాకు పని పెట్టారు. బెండకాయ ఫ్రై ఉంది నాన్న,
వద్దు.
వద్దా? పచ్చడి కాబట్టి దీంట్లోనే వేస్తారే. మరి మన సాయికి చిన్నులు పది తగలకూడదు. చూడు సరిపోద్దా?
ఉమ్. చాలు.
దీని చుట్టూతో స్ప్రెడ్ చేసుకుంటే మనకు అతుక్కోదు బాండ్లకి. దాన్ని ఎందుకు ఊరికే అట్లా అంటున్నావు? ఎట్లా వస్తుందో చూడాలి. బాగానే వచ్చింది.
తిను ఏమవుతుందా? అబ్బా ఇంకా చాలా పనులు ఉన్నాయి మావయ్య. ఇడు చిమ్ముతా, పొద్దున్నే పెట్టుకున్నావు ఈ పని.
ఏడా సాయంత్రం చేయముందు పడతాను ఇంకా ఉంది.
బయట అయితే నీళ్ళు కొట్టేసి బిందెకి నీళ్ళు పట్టేసిన. మా వారు ఎంత వర్షం పడ్డా కూడా నువ్వు బయట నీళ్ళు కొట్టుకుని ఉండలేవు కదా అంటా ఉన్నాడు మా వారు. ఏం చేస్తా చెప్పండి, శుక్రవారం పూట ఎందుకు ఇల్లు బోసిగా ఉండాలి, వర్షం పడ్డా కూడా మనం ముగ్గు వేయాల్సిందే. ఇంకా నేను బిందెకి కూడా నీళ్ళు పట్టుకుంటా అట్టానే, నేను కొద్దిగా ఆరితే ముగ్గేసేస్తా. ఈ బియ్యానికి ఏదైనా పప్పు వాటికి ఈ నీళ్ళు పట్టుకుంటానండి బిందెకి. నేను ఈ నీళ్ళే వాడతాను, మళ్ళీ బోర్ నీళ్ళు వాడను. బోర్ నీళ్ళు అంటే ట్యాంక్కి వాడను, ట్యాంకులో ఏమైనా దుమ్ము ధూళి ఉంటుందని. ముగ్గు అయితే చేసిన ఎట్లా ఉందో చెప్పండి. శుక్రవారం కదా, మంచిగా పసుపు వేసి బొట్లు పెట్టినా. ఇక ముగ్గు వేసేయలేక ఇదిగోండి బట్టల నీళ్ళు పెడదామని ట్యాప్ తిప్పిన. మా ట్యాప్ సన్నది ఆర వస్తుంది, ఇంకా ఇది కూడా నిండిపోద్ది, ఇంకా నా ముగ్గు కూడా వేసినట్టు ఉంటుందని సర్ఫ్ అయితే వేసి పెట్టి ట్యాప్ అయితే వదిలేసిన. రాత్రి అన్నం ఎందుకు వృధా పోవాలి, కొంచెం రాత్రి అన్నం కొద్దిగా వేడి అన్నం అయితే పెట్టుకుంటా. అలుగు కానీ రేట్లు ఉన్నాయి బియ్యం, ఇది ఏది కూడా వృధా చేయొద్దు. ఇది కొంచెం మధ్యాహ్నం వేసేసుకుంటా. కొంచెం వేడి అన్నం కూడా కలిపేసుకుంటే అన్నం కూడా వేడిగా అయిపోద్ది. ఇప్పుడు అయిన పనులన్నీ కనపడుతున్నాను మీకు అసలు చీకట్లో. మా ఆయన ఇంకా కొడతానే ఉన్నాడు, సలాకులు కూర్చొని తినేసాడు. ఇప్పుడు అంటు దోమి ఇల్లు చిమ్మినా, ఇప్పుడు తింటున్నా. చల్లటన్నం వేడన్నం మీరు ఎట్లా తింటారా? కామెంట్ సెక్షన్ కామెంట్ పెట్టండి. వృధా పోవాలి. కనిపిస్తున్నానో లేదు. గవర్నమెంట్ స్కూల్లో నాకు అన్నం వండి పెట్టిన మటుకు ఆగలేదు. ఇక్కడ పోయిన సంవత్సరం అయితే మంచిగానే పెట్టారు, మరి ఈ సంవత్సరం ఏమైందో ఏమో తెలియదు. కానీ వండితే మటుకు మెత్తగా వండేస్తున్నట్టు, లేకుంటే మటుకు ఇత్తులిత్తులుగా ఉంటున్నారంట. వద్దు మమ్మీ నాకు అరగట్లేదు, అది అన్నం బాగాలేదు. మొన్న కూడా ఒకరోజు భలే బాధపడ్డాడు పాపం మా సాయి, చాలా బాధపడ్డాడు. ఇక ఎందుకు ఇన్ని బాధలు, మళ్ళీ ఇది అసలు వర్షాకాలం, ఏది ఇంత బాగాలేకుండా హాస్పిటల్ పోయినా కూడా ఇన్ని టెస్టులు ఇన్ని మందులు రాస్తున్నారు, ఎందుకు వచ్చిన బాధ. సరేలే ఇక ఒక హాఫ్ అన్ అవర్ ముందు లెగిస్తే ఇక నా అన్నం కూర వండేసేయచ్చు కదా అని ఇక నేనే వండేస్తున్నాను. ఇంక బాక్స్ అయితే కట్టుకొని పోతున్నాడు. ఇక నా ఆయనకు వండి పెట్టేసి ఇంక నా పనులు అయితే స్టార్ట్ చేసుకుంటున్నా మా సాయి వెళ్ళంగానే. ఇంకా అన్ని పనులు అయితే అయిపోయినాయి. అన్నం అయితే తినేసిన, అన్నం తిన్నాక తర్వాత బట్టలు అయితే ఉతికేసుకున్నా. మాది కుళాయి దార చూసారు కదా ఎంత సన్నగా వస్తుంది. అవి ఉతికి జాడిచలకి ఎంత టైం అవుతుందంటే అసలుకి 2 గంటల టైం పడుతుంది. ఇక నా ఓకే అండి, చిన్నగా తీసిన vlog ఎక్కువైతే పెట్టట్లేదు, ఎందుకంటే చూసేటోళ్ళకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చిన్న vlog తీసిన. బాయ్ అండి.